హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో semiya payasam ఎలా చేయాలో చూసేద్దాం. సేమియాలు ఒక గ్లాస్ తీసుకున్నానండి. పాత్ర పెట్టుకున్నాను, నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసి సేమియాలు వేసుకున్నాను. వేసి నెయ్యిలోనే బాగా సేమియాలు ఫ్రై చేసుకున్నానండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు సేమియాలు నెయ్యిలో వేయించుకోవాలండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకున్నానండి. పక్కలో గిన్నెలో తీసి పెట్టుకుందామండి. ఆ గిన్నెలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందామండి. డ్రై ఫ్రూట్స్ వేసి నూనెలో బాగా ఫ్రై చేసుకుందామండి. బాదం, కాజు, మునేహా వేసి నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నానండి నేను. ఇలా ఫ్రై చేసుకుందాము. ఇలా తక్కువ మంటలోనే బ్రౌన్ కలరు, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేను ఫ్రై చేసి పెట్టుకుంటున్నానండి. పక్కలో తీసి పెట్టుకుందాము. నేను అర లీటర్ పాలు వరకు తీసి పెట్టుకున్నానండి. అర లీటర్ పాలు వేసుకుందాము సేమియాలోకి. ఆ గిన్నెలోకి పాలు వంచేద్దామండి. ఇలా పాత్రలో వేసుకొని పాలు ఒక చిన్న గ్లాస్తో గ్లాసు వాటర్ కూడా వేసుకున్నానండి. ఉడికించుకున్నాను. బాగా కాగిపోయినాయి పాలు. ఇప్పుడు సేమాలు ఎత్తి వేసుకుందామండి. ఇలా వేసి బాగా కలిపి పెట్టుకుందాము. ఇలాగా ఉంట్లు లేకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుతానే ఉండాల. ఇలా కలిపి చక్కెర కొద్దిగా వేసుకుందామండి. ఒక గ్లాస్ చక్కెర వేసుకున్నాను. చక్కెర వేసేసి బాగా కలుపుకుందామండి. ఇలా బాగా ఇలా ఉడికించుకోవాలండి. ఇలా కలుపుకొని సేమాలు బాగా ఉడికిపోయినాయండి. ఇలా పలసగా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ నూనెలో ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, వేసేద్దాము. ఇలా నేను చెప్పిన విధానంగా అంతా చేసుకుంటే సేమ్యాలు పలసగా బాగుంటాయండి. ఇలా పలసగా ఉంటాయండి. టేస్టీ టేస్టీ ఇలా పలసగా ఇలా ఉండాయండి. ఇలా మీరు ట్రై చేసి చూడండి. semiya payasam రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో పెట్టండి.